రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో మంచి దట్టంగా కనిపిస్తుంది కదా ఒంగోలు కట్ కోడి అయితే ఈ విధంగా ఉంది. మరి ప్రస్తుతానికి అవునా, అంతేనా?
పది నెలలు అయిందన్న అది.
ఈ సంవత్సరంలోపు దూడనే, కేవలం పది నెలల వయసు ఉన్నటువంటి ఒంగోలు కాటన్ అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము.
పది నెలలు.
ప్రస్తుతం కోడి అయితే ఈ విధంగా ఉంది. మరి ఏనా మీదేనా కోడే ఇది? ఏనా పొల్లుందా? పాలపళ్ళు, పది నెలల వయసు ఉన్నటువంటి దూడ.
ఇంకా రెండు సంవత్సరాలు వేయలు, రెండు సంవత్సరాలు ఏది ఇంకా పది నెలలు కదా, ఇంకా రెండేళ్ళు అయిపోయినా మూడేళ్ళు పన్నాక అప్పుడైతే పొల్లేస్తుంది.
అవునా అవునా, మంచి మాట. మరి పళ్ళు రాలుతుంది అంటారు. ప్రస్ ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్గా నేను చెప్తున్నారు ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ప్లస్.
భారీ సైజ్ అయితే దూడ. యాభై ఆరు వేలు చెప్తున్నాం.
మరి యాభై ఆరు వేలుగా కోడిపోయిన రేట్ చెప్తున్నారు. ఒకటే ఉందా ఇది?
ఇది ఒకటే ఇంట్లో ఆవు పుట్టిండే
ఆవు దూడనా? ఆవు పుట్టినట్టుంది.
మసీద్పురం సర్పంచ్దే.
అవునా, మసీదుపురం రైతు సోదరులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బేరాలు జోరుగా అడుగుతున్నారు కూడా దూడకైతే. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది నలభై మూడు నలభై మూడు ఇరవై.
తొంభై ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది ఎంతనా నలభై మూడు లాస్ట్ ఇరవై. మీ పేరు?
ఆంజనేయులు.
రైట్, మసీదుపురం అనా. ప్రస్తుతానికి కోడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే
అడగండి పెద్ద మంచి న్యాయంగా అడుగు.
సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఆటేసి పోసే బాబు అడగండి.
రైట్.